ప్రజలు ఆదరిస్తున్నారని నిరూపించడానికి ఇండిపెండెంట్ వ్యక్తిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను. మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించాల్సింది కోరుచున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించాలి, ఎందుకంటే ఇండిపెండెంట్గా వచ్చిన ప్రజలు ఆదరిస్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా టీచర్ ఎమ్మెల్సీ నామినేషన్ వేయడం జరిగింది. బీసీల పక్షాన, ఎస్సీ ఎస్టీల పక్షాన, మైనార్టీ పక్షాన అందరి అభ్యర్థిగా ఇవాళ టీచర్ ఎమ్మెల్సీ బరిలో ఉండబోతున్నా. నా పేరు సంగంరెడ్డి Sundar Raj Yadav అండి. నేను మాజీ కూడా చైర్మన్ ప్లస్ విద్యా వ్యవస్థలో నైన్టీన్ నైంటీ టూకెళ్ళి డిగ్రీ అండ్ పీజీ వ్యవస్థ ప్లస్ స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా ఉన్నాను. దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో కూడా వరంగల్లో ముఖ్య పాత్ర పోషించాను. So last three times graduate M L C కూడా నేను బరిలో ఉండేవాడిని ఉన్నాను. కానీ అక్క అప్పటి పరిస్థితుల వల్ల నేను పోటీలో లేను. ఇప్పుడు ఖచ్చితంగా నాకున్న అర్హతలతో టీచింగ్ కమ్యూనిటీకి, టీచింగ్ ఫెటర్నిటీకి సేవలు అందియాలని, ఎందుకంటే నేను స్కూల్ సెక్షన్లో, కాలేజ్, ఈవెన్ పీజీ వరకు కూడా, ఎందుకంటే ఇక్కడ సమస్యలు, స్కూల్ సమస్యలు వేరే తీరు ఉంటాయి, దాంట్లో మళ్ళీ జూనియర్ కాలేజ్కి వచ్చే సమస్యలు ఓ తీరు ఉంటాయి, డిగ్రీ సమస్యలు ఓ తీరు ఉన్నాయి, యూనివర్సిటీ సమస్యలు అండ్ ఓ తీరు ఉన్నాయి. అన్నిటి రిప్రజెంటేషన్ ఇవాళ కౌన్సిల్లో ఉండడానికి, వాళ్ళకున్న సమస్యలు తీర్చడానికి నేను ముందుకు వస్తున్నా. నేను ప్రతి ఉపాధ్యాయులను కోరుకునేది ఏంటంటే, మీరు ఒక మీ సెలెక్షన్ రాబోయే రోజుల్లో మీ సమస్యలకు పరిష్కారం కాబోతుంది. దాంతోపాటు ఇవాళ బహుజనవాదం, బీసీవాదం చాలా ముందుకొచ్చింది. ఇన్నాళ్ళు మనం కౌన్సిల్కి అయితేంది, అసెంబ్లీకి అయితేంది అగ్రవర్ణాలను తీసుకెళ్ళి కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ మెజార్టీ ఉన్న కమ్యూనిటీ ఈ టీచర్ ఎమ్మెల్సీలు అయితే చూడండి, almost all eighty eighty five percent ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ టీచర్సే ఉంటారు. సమస్యలు ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. మీరు మన సమస్యల గురించి పోరాడాలంటే మనవాడే ఉంటే బాగుంటుంది. మన బాధలు తెలిసిన వాళ్ళు, మన కష్టాలు తెలిసిన వాళ్ళు ఆ కౌన్సిల్ ఉంటే మనకై పోరాడడానికి వాళ్ళ ధైర్యం ఉంటుంది, వాళ్ళు చేస్తారు కూడా. ఇప్పుడు చూస్తే అందరు ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళు ఉండంగానే త్రీ వన్ సెవెన్ జీ వచ్చింది. కొందరికి లాభం కావచ్చు, కానీ మెజారిటీ వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నాయి. దాన్ని మాడిఫికేషన్కి మనం ప్రయత్నం చేయాలి, వీలైతే రద్దు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఏ పాలసీస్ వచ్చినా గత పాలసీ కంటే ఈ పాలసీ మెరుగైనగా ఉండాలి. అప్పుడే ఏ ఎంప్లాయ్ అయినా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అది ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఏం చేస్తాం, పాతదే నయం రా భయ్ అంటారు. ఇప్పుడు ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చి సిపిఎస్ పట్టుకొచ్చారు. ఎక్కడైనా మీరు చూడండి, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఎప్పుడైనా ఏ కొత్త పాలసీ వచ్చినా ఆ ఎంప్లాయీస్ అయితే ఆ వ్యవస్థకు మంచి జరిగే విధంగా, మెరుగైన విధంగా ఉన్నప్పుడే ఆ పాలసీని యాక్సెప్ట్ చేస్తారు. కానీ వాళ్ళకు విరుద్ధంగా పాలసీలు తీస్తే దాన్ని రద్దుకై కొద్దిగా ఎజిటేషన్ చేయవలసి వస్తుంది. దాదాపు సిపిఎస్ మీద ఎంతమంది సిపిఎస్ ఎంప్లాయీస్ బాధితులు అందరూ ఎజిటేషన్ చేస్తున్నారు. నేను ముప్పై ముప్పై ఐదేళ్ళు సర్వీస్ గవర్నమెంట్కి చేసినప్పుడు రిటైర్ అయిన తర్వాత నన్ను గవర్నమెంట్ సమాన శాలరీస్తోని ఆ పెన్షన్తో నేను సజావుగా ఉండగలుగుతా, సంతోషంగా ఉండగలుగుతా అన్న ధీమా గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. ఎటొచ్చి లాస్ట్కి వస్తే బడ్జెట్ ప్రాబ్లం అంటారు. ఈ బడ్జెట్ ప్రాబ్లం ఏంటి సార్? మీరు వెయ్యి కోట్ల ప్రాజెక్టును పదిహేను వందల కోట్లు చేసినప్పుడు ప్రా ప్రాజెక్టులో ఆ బడ్జెట్ ప్రాబ్లం రాదు. నలభై వేల కోట్ల ప్రాజెక్టును ఎనభై వేలు చేసినప్పుడు బడ్జెట్ ప్రాబ్లం రాదు. మా టీచర్లకు వేతనాలు ఇచ్చే కాడనే ప్రాబ్లమా, పెన్షన్లు ఇచ్చే కాడనే ప్రాబ్లమా, వాళ్ళకు ఇంక్రిమెంట్లు ఇచ్చే కాడనే ప్రాబ్లమా, పిఆర్స్ ఇచ్చే కాడనే ప్రాబ్లమా? ఇవన్నీ ఆలోచించాలి. ఇవాళ టీచర్ లేనిది అసెంబ్లీ పార్లమెంట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు కాగలుగుతారా? మీకు బోధించిన ఇక్కడ టీచర్లు ఇబ్బంది పడుతుంటే వారి తరఫున మనం గొంతెత్తాలి. ఇవాళ నేను టీచర్లకు అందరికి నేను చెప్తున్నా, భరోసాని ఇస్తున్నా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను కౌన్సిల్లో కూర్చున్నప్పుడు మీ గురించి మాట్లాడతాను. నేను ఒక్కని కాదు, అందరు ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను ఏకం చేసి ఇవాళ మనం ఇక్కడ కూర్చుంటున్నాం అంటే ఆడ గురువుల పుణ్యంగానే ఇవాళ ఇక్కడ కూర్చుంటున్నాం అసెంబ్లీలో, పార్లమెంట్లో. వాళ్ళు అక్కడ బాధగా ఉంటే మనం ఇక్కడ సంతోషంగా ఉండగలుగుతామా? వాళ్ళకై మనం గొంతు ఇప్పలేమా?
వాళ్ళని కాపాడే బాధ్యత మనది కాదా? మాతృదేవో భవ, పితృదేవో తర్వాత ఆచార్య, అంటే తల్లిదండ్రుల తర్వాత గొప్పగా వ్యక్తిగా మనం ఆచార్యం చూసుకుంటున్నాం. కానీ ఇవాళ ఆచార్య పరిస్థితి ఎలా ఉన్నది? చాలా దీనంగా పరిస్థితి ఉన్నాడు. ఇవాళ ఇంజనీరు నా కొడుకు ఇంజనీర్ కావాలనుకుంటాడు, డాక్టర్ నా కొడుకు డాక్టర్ కావాలనుకుంటాడు, కానీ టీచర్ కొడుకు నా కొడుకు మాత్రం టీచర్ కావద్దు అనుకుంటాడు. ఎందుకు ఆ దీన పరిస్థితికి తీసుకొచ్చినాం? ఇవాళ ప్రపంచంలో దేశంలో ఏదైనా నీకు డాక్టర్ని తయారు చేయాలన్నా, ఇంజనీర్ని తయారు చేయాలన్నా, లాస్ట్ పొలిటీషియన్ తయారు చేయాలన్నా ఓ మాస్టర్ మాత్రం కావాల్సిందే. కానీ ఇవాళ అలాంటి మాస్టర్ వృత్తిలో ఉన్న వాళ్ళకు ఎలాంటి ఇన్సెంటివ్స్ లేవు, ఎలాంటి సౌకర్యాలు లేకుండా, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాపర్గా లేకుండా ఇవాళ గురుకులాలకు చూస్తే అండి, అటెండర్ వాళ్ళే, కేర్ టేకర్ వాళ్ళే, వార్డెన్ వాళ్ళే, వాచ్మెన్ వాళ్ళే. ఇది ఎక్కడి పరిస్థితి? ఇవాళ టీచర్ వృత్తిలో ఉన్న వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్తోని ఉన్నప్పుడే వాళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ క్లాసు వాళ్ళు చేసి డెలివరీ చేసే సబ్జెక్టు బ్రహ్మాండంగా చెప్పగలుగుతారు.